Hello friends, welcome back to our channel. Finally my channel monetized, officially my channel monetized. అలాగే నాకు first payment కూడా వచ్చేసింది. First payment ఎంత మనీ వచ్చింది ఏంటి అనేది నేనైతే లా ఎండ్ ఎండ్లో చెప్తాను, వీడియో ఎండింగ్లో చెప్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ అవ్వరి మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. నేను ఈ ఎయిట్ ఇయర్స్లో నేను ఫోర్ ఛానల్స్ పెట్టాను. ఫోర్ ఛానల్స్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. రీయూజ్డ్ కంటెంట్ పెట్టాను, ఆ తమ్మనైల్ సరిగా పెట్టలేదు, ఎలా మాట్లాడాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేది అయితే నాకు అసలు ఏం తెలీదు. కానీ YouTube లో సర్వైవ్ అవ్వాలి అనేది మాత్రం నా డ్రీమ్ అనమాట. మీ అందరితో నా లైఫ్ స్టైల్ని, నా టాలెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని నా కోరిక. మీ అందరితో నాకు బాండింగ్ పెంచుకోవాలని నాకు చాలా కోరిక ఉంది అనమాట. ఎయిట్ ఇయర్స్ నుంచి నేను చేసుకుంటూ చేసుకుంటూ మిస్టేక్స్ చేస్తూ ఏం నేర్చుకున్నాను, ఏమి నేర్చుకో నేర్చుకుని నా యూట్యూబ్ ఛానల్ని నేను సక్సెస్ చేసుకున్నాను. ఇది ఫిఫ్త్ ఛానల్ అనమాట, ఫిఫ్త్ యూట్యూబ్ ఛానల్. ఎవరికైనా చెప్పినా కూడా నాకే సిగ్గేస్తుంది. నిజంగానే నేను ఇంట్లో హౌస్ వైఫ్ అనమాట నేను. సో ఎలాగైనా నేను YouTube లో సక్సెస్ అవ్వాలి, YouTube లో నేను నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనేది మాత్రం నా డ్రీమ్ అనమాట. మా హస్బెండ్ కూడా చెప్తూ ఉండేవాడు, ఎందుకు యూట్యూబ్నే పట్టుకొని ఉంటావు, ఇంకా వేరే ఏదైనా చేయొచ్చు కదా, వేరే స్కిల్స్ నేర్చుకోవచ్చు కదా, వేరే ఏదైనా ఇంకా బిజినెస్ చేయొచ్చు కదా, ఇట్లా చాలా చెప్పారు. నాకు ఎందుకో వాటి మీద ఏది ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నాకు యూట్యూబే మెయిన్, నా మైండ్లో అంతా యూట్యూబే అనమాట. యూట్యూబ్ నేను రన్ చేయాలి, YouTube లో సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఫైనల్గా అయితే నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూన్ థర్టీన్ నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నాకు వన్ మంత్లోనే మానిటైజేషన్కి అప్లై అనేది ఆప్షన్ వచ్చేసింది. నాకు అప్పటికి ఇంకా సబ్స్క్రైబర్స్ రాలేదనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ చాలా లేట్గా వచ్చారనమాట నాకు. ఆ టూ మంత్స్కి అట్లా అయ్యిందనమాట. టూ మంత్స్లోనే నాకు సబ్స్క్రైబర్స్, మానిటైజేషను రెండు కంప్లీట్ అయిపోయినాయి. నేను షాక్, మా హస్బెండ్ కూడా షాక్, ఏంటి మిరాకిల్, ఎప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినా ఏదో ఒకటి జరుగుతుంది, ఇప్పుడు నీకేంటి ఇంత త్వరలోనే సక్సెస్ వచ్చింది అని. మనము ఒక దాని మీద నమ్మకము, హోప్ అనేది పెట్టుకుంటే దేవుడు మనకు అది హెల్ప్ చేస్తాడు కదా. సో నేను అది అదే అయితే నమ్మినాను అనమాట. నేను ఎక్కువ దేవుణ్ణి నమ్ముతాను. నాకు దేవుడు నాకు లా ఫైనల్గా నాకు ఎయిట్ ఇయర్స్ తర్వాత నాకు సక్సెస్ అనేది ఇచ్చినాడు. ఫైనల్గా నేను ఈ మనీని నా నా సొంత కష్టంతో నేను చేసిన యూట్యూబ్ ఎడిటింగ్స్, తమ్మనైల్స్, నా తెలివితో నేను ఈ మనీని అనేది నేను ఎర్న్ చేసినాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో నేను ఏమేమి మిస్టేక్స్ చేశాను, ఎలా స్ట్రగుల్ అయ్యాను అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. కానీ నేను నేను చేసిన స్ట్రగుల్స్, నేను పెట్టిన యూట్యూబ్ ఛానల్స్, రీయూజ్డ్ కంటెంట్ కానీ, అలాగే ఎడిటింగ్ కానీ, ఎడిటింగ్ అంతా నేను మా హస్బెండ్ దగ్గరే నేర్చుకున్నాను. మిగతావంతా కూడా మా ఆయన నేర్పిస్తా అన్నా కూడా నేను ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. ఏదో ఒకటి పెట్టేద్దాంలే, ఏదో ఒకటి పెట్టేస్తే వచ్చేస్తుందిలే అని మైండ్ సెట్తో ఉండేదాన్ని అనమాట. ఇంట్లో ఉంటే మనం హౌస్ వైఫ్, ఇంట్లో ఉంటే మన మైండ్ సెట్ అలాగే ఉంటుంది కదా, సో అలానే చేశాను. కానీ నాకు సక్సెస్ రాలేదనమాట. ఫస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అది మా పాప పేరు పెట్టి స్టార్ట్ చేశాను, కేశికా తెలుగు ఛానల్ అని చెప్పి స్టార్ట్ చేశాను. దానికి అది మోనిటైజేషన్ అవ్వలేదు. నేను వేరే వాళ్ళ దగ్గర మనీ ఇచ్చి మోనిటైజేషన్ చేయించుకున్నా. Four thousand five thousand money ఇచ్చి మోనిటైజేషన్ చేయించుకున్నా. మోనిటైజేషన్ చేయించుకున్నాక నేను కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టాలి కదా, పెట్టలేదు. ఎప్పుడో నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అట్లా వీడియో పెట్టేదాన్ని. ఆ వ్యూస్ వచ్చేవి కాదు. మోనిటైజేషన్ చేయించుకున్నా కూడా వ్యూస్ వచ్చేవి కాదు, డబ్బులు వచ్చేవి కాదు. మా ఆయనే చెప్పేవాడు, నీకు ఇదంతా పనికిరాదులే, నువ్వు ఎందుకు వేస్ట్ చేస్తున్నావు మనీని అని చెప్పి తిట్టేవాడు అనమాట. తర్వాత ఇంకొక రోజు ఏమైందంటే బిగ్ బాస్ స్టార్ట్ అయింది స్టార్ మాలో. బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు నేను బిగ్ బాస్ వీడియోస్ స్టార్ట్ చేసినాను ఆ ఛానల్లో. బిగ్ బాస్ వీడియోస్ మా ఆయన పెట్టొద్దన్నాడు. నేను ఏమైతుంది చాలా మంది పెడుతున్నారు, నేను పెడతానని చెప్పి, అది మోనిటైజేషన్ ఛానల్, సో నేను బిగ్ బాస్ వీడియోస్ పెట్టినాను. పెట్టంగా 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 రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది. ఇంకా అప్పుడు నా హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఏంది స్వామి దేవుడా, అందరూ పెడుతున్నారు, వాళ్ళకేం అవ్వట్లేదు, నాకెందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి అట్లా అట్లా అయినాను. మళ్ళా తర్వాత మిస్టేక్ చేసినాను కదా, మిస్టేక్ మీద మిస్టేక్ మీద మిస్టేక్ చేస్తూనే ఉన్నా నేను. తర్వాత మళ్ళీ అందులోనే సినిమా క్లిప్స్ అని రీల్స్ అని చెప్పి మళ్ళీ అందులోనే పెట్టిన, అది కొలాప్స్ అయిపోయింది అనమాట. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ మనీ రావాలి కదా, మనకి మనీ ఇంపార్టెంట్ కదా, సో మనీ రాలేదు, వ్యూస్ కూడా తక్కువే వచ్చినాయి. తర్వాత అది వదిలేసిన, ఇంకోటి పెట్టిన. ఇంకోటి ఏంటంటే ఇస్మార్ట్ అని, ఇస్మార్ట్ స్టోరీస్ అని చెప్పి, కళ్యాణి ఇస్మార్ట్ స్టోరీస్ అని చెప్పి ఇంకో ఛానల్ పెట్టిన, సెకండ్ ఛానల్. అందులో కూడా వ్లాగ్స్ పెట్టిన. వ్లాగ్స్ పెట్టినా కదా వ్యూస్ రాలేదు. నా మైండ్ ఒక చోట ఉండదు కదా, సో ఇంకొక కంటెంట్ అనేది అప్లోడ్ చేసిన, అది కూడా మన మూవీస్ చూస్తూ రివ్యూస్ ఇవ్వడము, అది కూడా వ్యూస్ రాలేదు. సో అది కూడా నాకు నాకు యూట్యూబ్ నాకు రా కలిసి రావట్లేదు అని చెప్పి మళ్ళీ ఫీల్ అయినా. మళ్ళీ ఇంట్లో ఉండి ఖాళీ ఉండి మళ్ళీ ఏం చేస్తాము, మళ్ళీ వీళ్ళవి వాళ్ళవి వీడియోస్ చూసి మనము అబ్బా మోటివేట్ అవుతాం కదా. మళ్ళీ ఇంకో ఛానల్ అనేది మళ్ళీ ఓపెన్ చేసిన, ఛానల్ స్టార్ట్ చేసిన, అందులో కూడా ఇట్లనే చేసిన, సరిగా పెట్టలేదు, సరిగా వ్యూస్ రాలేదన్నమాట నాకు. అట్లా అని చెప్పి మళ్ళీ ఫైనల్గా లాస్ట్ ఈ channel, fifth channel Vlogverse కళ్యాణిలో ఇది స్టార్ట్ చేసిన two thousand twenty five. Two thousand twenty five నాకు చాలా బాగా కలిసి వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనమాట. నేను అసలు మర్చిపోలేను నా యూట్యూబ్ మనీ అసలు ఫస్ట్ పేమెంట్ ఈ మంత్లోనే వచ్చింది.
అందులోనూ ad without ads and spin అనమాట. వితౌట్ యాడ్స్ అండ్ స్పిన్ ఎందుకంటే మా హస్బెండ్కి ఆల్రెడీ ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్కి ఆల్రెడీ యాడ్స్ అండ్ స్పిన్ అనేది ఉంది. సో దానికి లింక్ చేశాడు నా ఛానల్ని. సో కాబట్టి నాకు అంత టైం కూడా ఏం పట్టలేదన్నమాట, చాలా త్వరగానే వచ్చేసింది money. So I'm so happy. ఇంకా నేను చెప్పాలి, చాలా పెద్ద పెద్ద స్టోరీనే ఉంది నా channels, eight years story. Video ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పి నేను చెప్పడం లేదు. సో నేను ఇంకా ముందు ముందు మీకు నేను ఏమేమి స్టెప్స్ పాటించాను, ఎలా సక్సెస్ అయ్యాను ఇంత త్వరగా మీకు కావాలనుకుంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ మనీ ఎంత వచ్చింది అనుకు అనుకుంటున్నారా? గెస్ట్ చేయండి, కమెంట్ చేయండి, నేను ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మీరు ఈ మనీ ఎంత వచ్చింది అనేది ఇంకో వీడియోలో చూడాలనుకుంటే మీరు నన్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. నేను మంచి కంటెంట్, మీకు నచ్చిన కంటెంట్ ఇవ్వగా ఇస్తాను, ఇది నా ప్రామిస్ అనమాట. సో నాకు YouTube లో సక్సెస్ అవ్వాలి, YouTube లో నేను మనీ ఎర్న్ చేయాలి, YouTube లో నా లైఫ్ స్టైల్ని షేర్ చేయాలి అంటే నాకు చాలా అంటే చాలా పిచ్చి పిచ్చిగా ఇష్టం అనమాట. సో అందుకే నేను డైలీ డైలీ నేను నా యూట్యూబ్ తమ్మనైల్స్ ఎలా ఎడిట్ చేయాలి, వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలి అనేది నేను డైలీ నేర్చుకుంటూ అప్డేట్ అవుతూ నా ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇఫ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్లో అడగండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ వీడియో నేను చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయాలి అనుకుంటున్నా, చాలా లేట్ అయిపోయింది అనమాట. నేను నాకు వచ్చి కూడా చాలా రోజులు అయ్యింది. సో నేను లేట్గా మీకైతే నేను అప్డేట్ అయితే ఇస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మన జర్నీ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. Thank you believing for me. మీరందరూ నన్ను నమ్మి నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. మీకు కావాల్సిన కంటెంట్ నేను ఇస్తాను. సో మీకు YouTube లో ఇంకా ఎవరైనా ఇప్పుడే కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలి, ఎర్న్ చేయాలి అనుకుంటే మాత్రం నేనైతే స్టిప్స్, అలాగే ఎలా ఎడిట్ చేయాలి, ఏ యూట్యూబ్ తమ్నైల్కి ఏ యాప్ యూజ్ చేయాలి, ఎడిటింగ్కి ఏ యాప్ యూజ్ చేయాలి అనేది నేను ఇంకా ముందు పెట్టే వీడియోస్లలో మీకు అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఈ వీడియో నేను ఇప్పటితో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. సో నేను ఇది దేనికి ఖర్చు చేయాలి అనుకుంటున్నాను, నా మైండ్లో ఏముంది మీకు కనుక అర్థమైతే నాకు కమెంట్లు అయితే చెప్పేసేయండి. Thank you so much so much for your support, for your love. Love you all. Thank you so much. నా హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇట్లా లైఫ్ స్టైల్ కానీ ఇట్లా వ్లాగింగ్ చేయడం కానీ చాలా ఇష్టము. నాకు మా ఆయన నేను YouTube లో సక్సెస్ అవ్వాలని చెప్పి నాకు ఐఫోన్ కూడా కొనిచ్చినాడు. సో ఈ డీటెయిల్స్ అన్నీ నేను ముందు ముందు వీడియోస్లలో స్లో స్లోగా అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూసేయండి. Thanks for watching. Bye.